రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి ముప్పై ఒకటో తారీఖున చెన్నై కోయంవేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు వరి వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు ఉజాల వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు పాలెం వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు చౌ వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు క్యారెట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు బీట్రూట్ కిలో ఐదు నుంచి పది రూపాయలు నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఏడు రూపాయలు కాకరకాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు మునక్కాయ కిలో నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు కొత్త అల్లం ముప్పై నుంచి యాభై రూపాయలు పాత అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చి పచ్చిశెనకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉసిరికాయలు కిలో తొంభై నుంచి తొంభై ఐదు రూపాయలు దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందలు నుంచి మూడు వందల ముప్పై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు పచ్చబఠాని కిలో అరవై తొమ్మిది నుంచి డెబ్భై ఐదు రూపాయలు మామిడికాయ కిలో ఎనభై నుంచి నూట పది రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా రెండు వందలు నుంచి మూడు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఆరు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందల ఎనభై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు వంద నుంచి నూట ఇరవై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు టమాటా చెర్రీ కిలో నలభై నుంచి డెబ్భై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు రూపాయలు కందగడ్డ కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు చామగడ్డ కిలో పది నుంచి పదిహేను రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు